ఇది ఊహాలోకంలోని ఒక దేశ రాజధాని కథ. ఈ కథలోని పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితాలు. అక్కడి వింత మనుషులు, వింత పరిస్థితులు, వింత సంఘటనలు మన రాజధానిలో ఏవైనా ఉన్నాయేమో ఆలోచిద్దాం. ఉంటే తప్పు దిద్దుకుందాం, లేకపోతే మనది రామరాజ్యం అని ఆనందిద్దాం.
సార్ సార్ వాళ్ళు నన్ను చంపడానికి వస్తున్నారు. నేను ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ని, మీరు నన్ను రక్షించాలి ప్లీజ్.
శంకరా,
బంధు ముక్కా గారు, కార్మిక నాయకుడు ముక్కా గారు, కార్మిక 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 బంధు ముక్కా గారు, కార్మిక నాయకుడు ముక్కా
వయసులో పెద్దడు, గట్ల మొక్కొద్దు.
నమస్కారం సార్,
గారు,
ఆగుండ్రి.
నేను కార్మిక మంత్రి గారి పియ్యనండి. ఆయన మిమ్మల్ని ఒకసారి తన ఛాంబర్కి రమ్మన్నారు.
ఏంద్రా మాట్లాడుతున్నావు? వాడు నాకు కొట్టేసిండా, నేను వాడు కొట్టేసినా? ఆడనే మా పార్టీ ఆఫీసు రమ్మను. ఐదు నిమిషాల గీడు ఉండాలా, లేకుంటే కలర్ మారుద్ది.
కార్మిక మంత్రి, కార్మిక మంత్రి, manager, manager Iyer, manager Iyer, manager Iyer, కార్మిక నాయకుడు ముక్కా, కార్మిక బంధు ముక్కా, కార్మిక నాయకుడు ముక్కా.
నమస్కారం అండి. నమస్తే, చతికిల పడుండ్రి.
వణకం.
బాగుండారా? అయ్యారు సార్, నల్లా இருக்குங்களா?
నల్లా సౌఖ్యం.
ఎల్లా సౌఖ్యందానా? ఏ మినిస్టర్, మీకు లేబర్ అంటే అంతలోకి పోయిందా? యాభై రోజులైంది స్ట్రైక్ మొదలుపెట్టి. మీ గవర్నమెంట్ ఎందుకు డిసైడ్ చేయడం లేదు?
అది కాదండి, సీఎం గారు ఢిల్లీ వెళ్ళారు, ఆవిడ రానివ్వండి.
మీ మినిస్టర్లు ఢిల్లీ నుండి తిరిగి వచ్చే వరకు మా లేబర్ల పరిస్థితి ఏం కావాలా? తిండి లేకుండా మాడి చావాలనా?
అదే కాదండి, ఇప్పుడు పదహారు షుగర్ ఫ్యాక్టరీలో యాభై రోజులుగా కార్మికులు స్ట్రైక్ చేస్తున్నారు. వెంటనే స్ట్రైక్ కాలప్ చేయకపోతే చాలా నష్టం వస్తుంది. కార్మికులు అడిగిన నాలుగు నెలల బోనస్ ఇవ్వాలంటే బోనస్కి కొన్ని కోట్లు ఖర్చు అవుతుంది.
ఆమా సార్.
లేబర్ల బోనస్ గురించి ఇంత బీసిపోతుండ్రు. పది షుగర్ ఫ్యాక్టరీలో ఇరవై వేల పంచదార బస్తాలు చీమలు తిన్నేని నష్టం చూపించి మీ ఎండీలు కూతుళ్ళ పెళ్ళిళ్ళు చేసిండ్రు కదా, దానికేం చేసిండ్రు?
లేబర్ అడిగే దానికి అర్థం ఉండాలిగా.
ఏమడిగిండ్రు మా లేబర్? నాలుగు నెలల బోనస్ అడిగిండ్రు, కోట్లు అడగడం లేదు కదా. మీ మినిస్టర్లు తినడం లేదా?
ముక్క గారు మర్యాదగా మాట్లాడు సార్.
ఏంద్రా నీతో మర్యాదగా మాట్లాడేది?
కొంచెం ఇరుగా సార్.
రష్యా ఇడిపోయినా, జర్మనీ కలిసినా, జపాన్ పైకొచ్చినా, అమెరికా అంతైనా, ఇండియా ఎంతైనా
దానికి కారణం మా లేబర్. మీరు భూమంత గొప్పలు కావచ్చు, దాన్ని మోసే ఆయుష్ మా లేబర్.
పడగ తిప్పితే పాతాళంలో పెడతారు. ఈ క్షణమే వాళ్ళు అడిగిన దానికి ఒప్పుకొని సైన్ చేయి, లేకుంటే కలర్ మారిపోతే తలుపులేండ్రా.
వారుంగో మినిస్టర్ సార్, ఫ్యాక్టరీ నంబుల్దా అన్న ఊళ్ళో వాళ్ళ షేర్స్ దానే గవర్నమెంట్ తరపున కైలుతు పడుంగో, కంపెనీ తరపున బోనస్ కొడుకురే, ప్రాణాలతో బయటకు పోదాం.
రాయ్ మినిస్టర్ గారిని మన వర్కర్స్ ఏమని అంటారేమో జాగ్రత్తగా పంపించండి. అయ్యరు నిల్లు, మా వర్కర్స్కి నాలుగు నెలల బోనస్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మూడు నెలలు ఇస్తే చాలు. ఒక నెలలో మూడు కోట్లు మిగులుద్ది కదా, అందులో ఒక కోటి మా ఇంటికి పంపించు.
డియర్ స్టూడెంట్స్, ఇది మన తెలుగు లెక్చరర్ గారు. ఈ కాకి వాళ్ళ ఆవిడ. ఈ చేతిలో ఉన్న దోసకాయే మన బ్రెయిన్. ఈ కాకి ఆయన బ్రెయిన్ తింటే ఆయన మన బ్రెయిన్ తింటాడు.
విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాళికి. అరే, ఈ తోకేయకపోతే దీనికి మనకి తేడా తెలీదు. ఇప్పుడు చాలా సంతోషంగా ఉందయ్యా, నా తెలుగు పాఠం వినేందుకు కాలేజీలోకి గాడిదలు కుక్కలు కూడా చేరినందుకు.
మాస్టారు, సిల్క్ స్మితకి సిల్క్ అనే పేరు ఎలా వచ్చిందండి?
ఏమ్మా? క్రితం జన్మలో ఆ సాధ్వి పట్టుపురుగమ్మా. నీ పేరేమిటి తల్లి?
విజయశాంతి. నా పేరు డిస్కో శాంతి. నా పేరు నిశాంతి.
చాలా శాంతిగా ఉంది తల్లి. మీ పేర్లేమిటి బాబు?
శోభన్ బాబు. మోహన్ బాబు.
గిరిబాబు, నాగూర్ బాబు, శరత్ బాబు, ఆనంద్ బాబు,
రాజుబాబు, రంగబాబు. ఇటు నత్తినాగన మళ్ళా.
లే, నన్ను నచ్చినాగన్న అంటావులా? నెయ్యి అని చెప్పి ఆముదం అమ్ముకునే చవట నన్ను నచ్చినాగన్న అంటావులా? ఏమిటయ్యా గొడవ? అది కాదు గురుగారు, బయట క్యాంటీన్లో నచ్చినాగన్న అంటే పర్లేదు, క్లాసులో కలర్ ముందు నచ్చినాగన్న అంటే అరే జిలేబీలో ఈగలు అంటాడా? చెంతకి రాగా చూసుకున్నాం. అయినా గురువు గారు నోటికి నచ్చి కానీ ప్రేమకి నచ్చాను సార్. ఏ ప్రేమకి? వద్దు తల్లి, ప్రకృతి వికృతుల గురించి చెప్పండి.
ప్రేమ ప్రకృతి, లేచిపోవడం వికృతి. చిరంజీవి ప్రకృతి, రావు గోపాలరావు వికృతి.
నా పిండాకూడు ప్రకృతి, నా శ్రాద్ధం వికృతి. ఛందస్సు చాలా అందంగా ఉంటుందయ్యా, కనీసం అదైనా వినండి. నజ బజ జ చంపకమాల
నాట్యమయూరి వైజయంతిమాల.
ఇదిగో మీకు లింగాల గురించి తెలియదు, చెబుతా వినండి.
మాస్టర్, నేను లింగాల మీద రీసెర్చ్ చేశాను సార్.
చెప్పు బాబు.
స్ఫటికలింగం, జలలింగం, వాయులింగం గుళ్లకు సంబంధించినవి. స్త్రీలింగం, పులింగం, నపుంసకలింగం మనుషులకు సంబంధించినవి. కానీ అందరికీ సంబంధించిన ఒకే ఒకటి ఉంది, అది నేను చెప్ప.
ఏమిట్రా వెధవా సర్కస్ లో వస్తాదులాగా తిప్పుళ్ళు, బయటికి పో.
Thank you sir.
Kalyan, ఎక్కడికి వెళ్తున్నావు?
Latha, మాస్టర్ గారు వెళ్ళమనే చెప్పారు, కానీ ఎక్కడికి వెళ్ళాలో చెప్పలేదే.
మాస్టరు చెయ్యి ఎంత రఫ్గా ఉందో చూసారా? రఫ్ ఆడిచ్చేస్తాను, బాక్సులు బద్దలైపోతాయి. వెళ్ళొస్తాను మాస్టర్.
రేయ్, బాబ్జీ వచ్చే లోపు వాళ్ళని బయటికి పిలిపించాలరా.
ఇప్పుడు అద్భుతమైన కవిత్వం ఒకటి చెప్పబోతున్నా.
గా కవిత్వం గట్ల మాకెందుకు సారు? మా టెన్త్ క్లాస్ లో తెలుగు పంతులు పూరా డబుల్ మీనింగ్లు మాట్లాడేటోడు. అర్జునుడు భజన చేస్తే ద్రౌపదికి వచ్చింది పూనకం.
ఏంటి
చాలా సరదా మనిషి, ఏ పాఠం చెప్పిన డబుల్ మీనింగ్లే, నవ్వలేక చచ్చేటోళ్ళం. గట్ల మీరు కూడా ఏమైనా చెప్పరా సార్?
బూతులు పాఠాలుగా చెప్పనా? మీకన్నా కిందటి సంవత్సరం విద్యార్థులే నయం. టెక్స్ట్ పుస్తకాల్లో సెక్స్ పుస్తకాలు పెట్టుకుని వాళ్ళు ఏడిపేదో వాళ్ళు ఏడిచేవాళ్ళు. మీరు నన్నే చెప్పమంటున్నారు.
చూడండి, మీకందరికీ పాఠాలు అక్కర్లేకపోవచ్చు, మీకు డబ్బుండొచ్చు, చదువుకునే అవసరం లేకపోవచ్చు. కానీ మేము పాఠాలు విని పాస్ అయ్యి ఉద్యోగాలు చేసుకోవాల్సిన వాళ్ళు. మీకు ఇష్టం లేకపోతే బయటికి వెళ్ళొచ్చు, వినేవాళ్ళని చెడగొట్టకండి ప్లీజ్.
ఏమంటే మెక్డోవెల్ గారు?
మ్యాక్డోల్ కాదయా, మ్యాథమెటిక్స్.
రండి సార్ రండి.
What can I do for you?
ఇదిగో ఈ లెటర్ తీసుకెళ్ళి ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి ఇవ్వండి.
ఇంకా నయం ఏ అమ్మాయికో లవ్ లెటర్ ఇవ్వమని లేదు. భ్రష్టాచారి.
నా పేరు భట్టాచార్య.
Important notice.
రాష్ట్రుడు విద్యార్థి నాయకుడు బాబ్జీ. విద్యార్థి నాయకుడు బాబ్జీ తెలియజేయనిదేమనగా ఫస్ట్ ఇయర్ విద్యార్థులందరూ మగవారు మాత్రమే కాన్ఫరెన్స్ హాల్కి రావలెను. వెళ్ళండి.
కాళ్ళు సరిగ్గా పెట్టు. Very good. చూడండి సోదరులారా, ర్యాగింగ్ అంటే తప్పు కాదు. మీకంటే సీనియర్ స్టూడెంట్స్ అయిన మా మీద మీకు భయం పోగొట్టే ప్రయత్నమే మా ఈ ర్యాగింగ్. అందుకని ఇప్పుడు మీరంతా మీ ప్యాంట్లు షర్ట్లు విప్పేయాలి.
సిగ్గుపడకండి.
విప్పో.
వద్దండి, లోపల ఆపలేని దెబ్బ ఉంది. నిజం.
విప్పమంటుంటే వీడు తిరగబడుతున్నాడు బాబ్జీ.
ఎలా ఉంది?
మీరు మాకంటే సీనియర్స్ కనుక మీ అనుభవాన్ని మాకు చెప్పి బాగా చదువుకోవడానికి సహకరించాలి. అలా కాకుండా ఇలా బట్టలు విప్పడమే ర్యాగింగ్ అయితే మీ చేత మేము కూడా బట్టలు విప్పించగలం. ముందు మీరు విప్పండి.
అచ్చా, బట్టలు విప్పిస్తావా? ముందు నీ బట్టలు విప్పిస్తాను రా.
ఈ సంగతి తర్వాత చెప్తాను రా.
ఏమయ్యా ఒక్కడివి, వాళ్ళతో గొడవ పడకపోతే వాళ్ళు చెప్పినట్టు చేయొచ్చు కదా.
ఏ నోరు మూసుకోవే, ఈయన్ని చూస్తుంటే ఎవరో గుర్తుకొస్తున్నారు. ఎవరబ్బా?
ఆ పాపులర్ ఫిగర్. ఆ బాగా పేరున్నవాడేనే, బాగా తెలిసినవాడు కూడానే.
నువ్వు ఈ కాలేజీకి కొత్త, ఈ ర్యాగింగ్కి కొత్త, ఆ బాబ్జీగాడో గిత్త, ఈ సీనియర్స్ చేసే పనులు చెత్త, ప్రిన్సిపాల్కే లేదు వాడిని ఆపేందుకు సత్తా.
అంటే ర్యాగింగ్ పేరుతో దౌర్జన్యం చేస్తుంటే చూస్తూ ఊరుకోవాలా సార్?
చూడమని అన్నానా? కళ్ళు మూసుకో. నేను చదువుకునే రోజుల్లో మా కాలేజీలో కూడా నన్ను బట్టలు విప్పమన్నారయ్యా. మొత్తం విప్పి చేతిలో పెట్టా. వారం రోజులు బట్టలే వేసుకోవాలా. కాలేజీ మొత్తం నా విశ్వరూపానికి భయభ్రాంతులైపోయి బట్టలు వేసుకోండి బాబోయ్ అని బతిమాలుకుంటే రెండు రోజులు గ్యాప్ ఇచ్చి వేసుకున్నా. ఏదైనా మూసుకుంటేనే ముచ్చటగా ఉంటుందయ్యా, విప్పి చూపిస్తే వాళ్లే విసిగిపోతారు. వాళ్ళతో గొడవ పెట్టుకోకు, వదిలే.
ఆ బాబ్జీ వాళ్ళు ఒట్టి వెధవలు, వాళ్ళకి బలం ఎక్కడుంది? వాళ్ళ వెనకున్న ఫెడరేషన్ ప్రెసిడెంట్ ఆ ముక్కాగాడి బలం.
Sorry sir.
It's all right.
Sorry sir.
It's all right.
Sorry sir.
It's all right.
ఏమ్రా ఏమనుకుంటున్నారా నువ్వు? నకరాలు చేస్తున్నావా? నాకే ఎదురు తిరుగుతా. జాగ్రత్తగా ఉండి ఏమనుకుంటున్నావా? రే అలీ, తెల్లారేసరికి వెళ్ళి కంపెనీ ఫైల్ గీనే తెప్పించి క్లియర్ చేయించు.
అన్నా
ఈయన్ని ఇక్కడే ఉంచి దస్కత్ పెట్టించు.
అలాగన్నా.
Please sir.
ఏంది భయ్యా ఎప్పుడు బే బే అంటావు?
Gastric trouble sir, hereditary. Sorry sir.
It's all right. మీరు చేసిన హెల్ప్కి చాలా thanks sir. మీ మేలు ఎప్పటికీ మర్చిపోను. మీకోసం ఏమైనా చేస్తాను. మనం మాత్రం ఎప్పటికీ ఇలాగే ఉండేది చూడండి సార్.
ఉంటావులే, నీకేసేంది?
నా పరిస్థితి మనం కలిసిన దగ్గర నుంచి బాగుంది సార్.
సంతోషం. ఈ రికార్డుకు వచ్చినప్పుడైనా సివిల్ డ్రెస్లో రాకూడదా?
మా ఒంటి మీద డ్రెస్ లేకపోతే మాకెవరు భయపడరు sir.
It's all right.
It's all right sir.
కడుపులో కలర్ మారినట్టుంది. ఇవాళ జమాబందీ లేవు, ఎల్లుండ్రి.
అన్నా లోపల వాడైపోయాడు.
శంకరా, O negative.
వాళ్ళు ర్యాగింగ్ల పేరుతో చాలా అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు సార్. కాలేజీకి వెళ్ళాలంటేనే భయంగా ఉంది. దీని మీద చట్టబద్ధంగా యాక్షన్ తీసుకోండి సార్.
చట్టబద్ధంగా చర్య తీసుకోవటం అంటే ర్యాగింగ్లు, పేరంటంలో పసుపు కనపడటం లేదు, గుళ్ళో గంట కనపడటం లేదు, మేము ఆడుకునే మూడు గోళీలో ఒకటి కనపడటం లేదు, ఇదా రిపోర్ట్ ఇవ్వటం?
ఆ బాబ్జీ సంగతి నీకు తెలియదు, వాడు మాకు కావాల్సినాడు. వాడి మీద చర్య తీసుకోమంటావేంటి?
ఇంత చిన్న విషయానికి కూడా పోలీసులు లేకపోతే మన కాలేజీ పరువేం కావాలా?
వాళ్ళు చేసిన దాని గురించి ఆలోచించలేదు సార్.
చేశారు, చేస్తున్నారు, చేస్తారు. వాళ్ళు సీనియర్స్ అయ్యా. రేపు మీరు సీనియర్స్ అయితే అలాగే మీ జూనియర్స్ ఆడించాలని నమ్మకం ఏంటి?
అది కాదు సార్.
అర్జున్, ఏమిటి ఇంత చిన్న విషయానికి అంత పెద్ద ఇన్సల్ట్గా ఫీల్ అయిపోతున్నావు? ఒకరినొకరు బాదుకుని ముఖాలు బద్దలు కొట్టుకుని బాక్సింగ్ అనే ఆట ఆడటంలా అలాగే ఈ ర్యాగింగ్ కూడా ఒక ఆట అనుకుని నోరు మూసుకుని ఊరుకో.
అంటే హత్యను కూడా ఆట అనుకోవచ్చు కదా సార్?
ఇదిగో, నువ్వు ఆ బాబ్జీ జోలికి వెళ్ళొద్దు. ఈసారి ఈ విషయంలో కాలేజీలో గొడవ జరిగిందంటే నీ టీసీ ఇచ్చి పంపించేస్తాను.
తుస్సుమనే గాలిపోయే, తుస్సుమనే
అర్జున్, నీ బండిలో గాలి తీస్తుర్రా.
తుస్సుమనే గాలిపోయే, తుస్సుమనే గాలిపోయే.
ఏంటో మోటార్ బైక్ గాలి తీస్తున్నారు?
ఎరా, ప్రిన్సిపాల్ కంప్లైంట్ ఇస్తావా? పోలీసు కంప్లైంట్ చేస్తావా? ఆ ప్రిన్సిపాల్ గాడేం పెద్ద పుడింగ్ అనుకున్నావా? ఏం చేస్తాడ్రా?
చైతి చైతి,
ఏం చేస్తావురా? అచ్చా, నీకు కూడా కోపం వస్తుంది, వీడికి కూడా కోపం వస్తుందిరా. వీడి మొహం మీద పొగ వదరా. ఇప్పుడు నీ బట్టలు నేను విప్పుతాను రా, ఎవరితో చెప్పుకుంటావు చెప్పుకో.
బాబ్జీ, అర్జున్, అదేంటి? నేను చెప్పేది విను. ఆగు బాబ్జీ, ఆగు. అర్జున్, ఎందుకు గొడవ? బాబ్జీ, బాబ్జీ, ఎందుకు అనవసరంగా బరస్ట్ అవుతావు? కూల్ డౌన్ యార్. అర్జున్, ఏం చేయగలవు అనవసరంగా దెబ్బలాడతావు? ఈ కాలేజ్కి అతని హీరో తెలుసా?
ఆడోళ్ల మొహం చూసి వదిలేస్తున్నారు. ఇంకోసారి నా జోలికి వచ్చావో చెంచా లేచిపోతా, జాగ్రత్త. రై రండ్రా.
పోరా.
అమ్మయ్యా, చివరికి ఆలోచి వచ్చి కాపాడారు.
మూసుకో.
ఎలగంచుకొస్తావేంటి?
చూడు వాళ్ళ రౌడీలు, నువ్వు డీసెంట్ కుర్రాడివి, ఎందుకు వాళ్ళతో గొడవ పడ్డావు? నిన్ను చూస్తుంటే ఎవరో గుర్తుకొస్తున్నారు.
ఆ బాగా పేరున్న వాడేనే.
ఆ ఎవరు?
పాపులర్ ఫిగరే. ఎవరు?
నువ్వు చాలా గొప్పడివిరా బాబు. యుగ యుగాల్లో దేవుడు అవతారం ఎలా మారిపోతుందో అలాగే నీ అవతారం మారిపోతుంది. అందుకే నిన్ను యుగ పురుషుడు అంటాను. కొట్టండి చప్పట్లో. గురు, ఓవర్ అవుతున్నావు చూసావా? ఈ మధ్యన ఆడోళ్లు నిన్ను సమూలంగా పీకేయాలని ఉద్యమాలు చేస్తున్నారు, గొడవలు చేస్తున్నారు, వంటలు మానేసి నడి రోడ్డు మీదకి వచ్చారయ్యా బాబు. అయినా షో గురు, don't worry, no problem. ఎందుకంటే గొప్పోళ్ళందరికీ నువ్వు లేకపోతే బుర్రలే పనిచేయవు. షరాబు జిస్మే. ఏంటి విప్లవం?
ఇలా కాలేజీకి వెళ్ళి చదవడం కంటే చదువు మానేయడం మంచిది. ఏంటిటువంటి కాలేజీలకు వెళ్ళి చదువుకుని ఉద్ధరించేది?
ఏంట్రా
స్టూడెంట్సే రౌడీల్లా కాలేజీల్లో అల్లర్లు చేస్తుంటే ఎవరు పట్టించుకోరే? ఏఎస్పీతో చెప్పాను, కాలేజీ ప్రిన్సిపాల్తో చెప్పాను, నాదే తప్పన్నారు, వాళ్ళే సమర్థిస్తున్నారు.
ఇవన్నీ నాతో చెప్తావేంట్రా? పగిలిన నా జీవితం ఈ ధ్రువం నుంచి ఆ ధ్రువం వరకు గీసిన పెద్ద గీతరా. ఇలాంటి ర్యాగింగ్లనే చిన్న చిన్న పిచ్చి గీతలు దాని ముందు ఆనవరా. ఒక గాడ్సే గాంధీని చంపటం మనం ఇప్పటి వరకు పెద్ద సంఘటనగా చెప్పుకుంటున్నాం. కానీ నిమిషానికో గాడ్సే వంద మంది గాంధీలను చంపుతున్నాడు రా ఈ రోజు. ఇలాంటప్పుడు మీ ర్యాగింగ్ గురించి ఎవడు పట్టించుకుంటాడ్రా? రే అర్జున్, ఈ ప్రపంచంలో నాకంటే నాకంటే ఓడిపోయిన వాడున్నాడా? నాకంటే అవమానపడ్డవాడున్నాడా? నా సిన్సియారిటీని ఎవరు గుర్తించారు? నన్నెవరు సమర్థించారు? అయినా నేను భయపడ్డానా? బలహీనుండేరా ఈ లోకం బానిసను చేసేది. ఆదిశక్తి అయిన అమ్మవారు కూడా అమాయక మేకపిల్లనే బలి కోరుతుంది, కానీ పెద్ద పులిని కాదురా. నువ్వు దేనికి భయపడకు, చెయ్యాలనుకున్నది చెయ్యి, చేసేదెవరికి చెప్పకు.
అయ్యా నమస్కారం అండి ప్రిన్సిపాల్ గారు. మీరు మా అందరికీ ఎమర్జెన్సీగా సెలవు శాంక్షన్ చేయాలి సార్.
ఏమిటయ్యా, ఏమైంది?
నాకు ఏమిటో ఉన్నట్టుండి ప్రాణభయం పట్టుకుంది. ఈయనకేం తోచడం లేదు. ఆ వరలక్ష్మి గారికి వాంతులు, భారతి గారి భర్త పని మనిషి కనిపించడం లేదు. ఆవిడ వెళ్ళి వెతుక్కోవాలి. ఇలా చెప్పుకోవాలంటే చెప్పుకోలేని కారణాలు ఎన్నో ఉన్నాయి.
మీకు తెలియదేముంది, ఇంతవరకు ఈ కాలేజీలో ఆ బాబ్జీ గడి రౌడీజమే ఉండేది. ఇప్పుడు ఆ అర్జున్ కూడా తోడయ్యాడు. ఇంకో రెండు నిమిషాల్లో ఆ రెండు గ్రూపులు కలిసి కొట్టుకు చావబోతున్నారు.
కాలేజీలో బాబ్జీ దౌర్జన్యం, కాలేజీలో ర్యాగింగ్లు, ర్యాగింగ్ల పేరుతో జరిగే దౌర్జన్యం, కాలేజీలో ర్యాగింగ్లు, కాలేజీలో ర్యాగింగ్లు.
ఏంట్రా నోటుకు తిరిగి నువ్వు లీడర్ అనుకుంటున్నావా?
ఏం చేస్తావు?
ఇది పాఠశాల కాదు మహాప్రభు, పాకిస్తాన్ బోర్డరు.
నమస్కారం సార్.
శంకరా, రే బాబ్జీ, పరిశాన్ కాబాక, చిన్న దెబ్బ ఈ కత్తిపొడితో ప్రాణమేం పోదురా, ఫిగర్ పడబాక. ఈ ముక్కాకి మూడు వందల కత్తిపోట్లు పడితే గానీ ఎంతటోడు కాలేదు. చూడు చూడురా చూడురా, ఇది చూడు, ఈ పక్క చూడురా, ఏందిరా చిన్న కలర్, పరిశాన్ కావద్దు.
పర్వాలేదన్నా, నాకు బాగానే ఉంది.
డాక్టరు బాబ్జీ మనోడు, మంచిగా చూసుకో, నీ హాస్పిటల్ ఉండాలి కదా.
సార్.
శంకరా రే, వాడెవడైనా సరే వితౌట్ ఎనీ డ్యామేజ్.